Ready.
Andhra aloo curry కావలసిన పదార్థాలు: అర కేజీ బంగాళదుంపలు, ఒక పాయ ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు. చేయవలసిన ప్రొసీజర్. అలాగే అల్లం వెల్లుల్లి తీసుకుంటే టేస్టీ కావాలనుకుంటే వాడుకోండి.
హ్మ్.
2 చెంచాలు నూనె వేసి 2 చెంచాలు తాలింపు గింజలు,
హ్మ్.
కరివేపాకు మీకు కావలసినన్ని, ఎక్కువ వేస్తే మీకు టేస్టీ వస్తుంది. చూడండి, చక్కగా దోరగా వేగిన తర్వాత ఆకులు కూడా కలర్ వచ్చిన తర్వాత మీకు కావలసిన ఉల్లిపాయలు వేయాలి.
ఓకే.
ఉల్లిపాయలు వేసిన తర్వాత దోరగా వేగించాలి. అలా 5 నిమిషాలు ఉంచిన తర్వాత రెడ్ కలర్ వచ్చేంత వరకు చూసి ఆ తర్వాత మనకు కావలసిన బంగాళదుంపలు వేయాలి.
హ్మ్.
దానితో పాటు పచ్చిమిరపకాయలు కూడా వేయాలి. దోరగా వేయించి తర్వాత బంగాళదుంపలు వేయాలి.
హ్మ్.
చూడండి, 5 నిమిషాల తర్వాత ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి వచ్చింది. దాని తర్వాత మనకు కావాల్సి వస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఇప్పుడు నేను 4 పాయలు అల్లం వెల్లుల్లి, ఒక చిన్న అల్లం తీసుకుని వెల్లుల్లి తీసుకుని వేస్తున్నాను. దీన్ని ద్వారగా వేగిన తర్వాత ఉడికించిన బంగాళదుంపలు వేయాలి. దీన్ని చక్కగా ఇలా తిప్పుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఉడికించాం కాబట్టి అవి పగిలిపోవడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇలా పావుగంట సేపు మనం మూత పెట్టి ఉడికించాలి. ఆ తర్వాత మనకు కావలసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ ముందే వేసాం కాబట్టి తర్వాత కారం వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 5 నిమిషాలు ఉంచి వడ్డించేయాలి.
హ్మ్.
ఇప్పుడు మూత పెట్టండి. అలా పావుగంట సేపు ఉడికించిన తర్వాత మనకు కావలసినంత ఉప్పు కారం వేసుకుని మరొక 5 నిమిషాలు ఉంచాలి.